శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది తల్లిదండ్రులను దైవంగా భావించే శ్రవణ కుమారుడు అనే ఒక బాలుడి కథ. దశరథ మహారాజు కోసల రాజ్యాన్ని పరిపాలిస్తున్న రోజులలో శ్రవణ కుమారుడు అనే ఒక బాలుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు ముసలివారే కాదు, గుడ్డివారు కూడా. వారిని నిత్యము భక్తి శ్రద్ధలతో సేవించేవాడు, పూజించేవాడు శ్రవణుడు. ఒకసారి ఆ ముసలి తల్లిదండ్రులు తీర్థయాత్రలను చెయ్యాలనే కోరికను వెళ్ళబుచ్చుతారు. తల్లిదండ్రుల కోరికలను తీర్చడం పుత్రుల కర్తవ్యం కదా. అయితే శ్రవణుని తల్లిదండ్రులు ముసలివారు కదా, నడవలేరు, కళ్ళు కూడా కనిపించవు. ఒక కావడి తీసుకుని వచ్చి తల్లిని ఒకవైపు, తండ్రిని మరోవైపు కూర్చోబెట్టి కావడి భుజాన పెట్టుకుని తీర్థయాత్రలకు బయలుదేరతాడు శ్రవణుడు. వారికి ఏమాత్రం కష్టం కాకుండా సకాలంలో ఆహార పానీయాలను అందిస్తూ, పుణ్యతీర్థాల్లో స్నానం చేయిస్తూ, దేశాటన చేస్తూ ఉండేవాడు శ్రవణుడు. తల్లిదండ్రుల పట్ల అతని భక్తి శ్రద్ధలను చూసి ప్రజలు ఆశ్చర్యపోతూ ఉండేవారు. ఒకరోజు రాత్రి అడవిలో విశ్రమించాల్సి వస్తుంది. ఒక చెట్టు కింద శుభ్రం చేసి తన తల్లిదండ్రులను పడుకోబెడతాడు శ్రవణుడు. తల్లిదండ్రులకు దాహం వేస్తుంది. శ్రవణుడు ఒక ముంత తీసుకువచ్చి పక్కనే ఉన్న నదికి వెళ్తాడు. ఆ నదిలో ఆ కడవను ముంచుతుండగా బుడబుడు బుడబుడు బుడుమనే శబ్దం వస్తుంది. అదే సమయంలో వేటకు వచ్చిన దశరథ మహారాజు ఆ శబ్దం విని మృగం నీరు తాగడానికి వచ్చిందని భావించి బాణం వదులుతాడు. ఆ బాణం రివ్వున పోయి శ్రవణుడి గుండెల్లో గుచ్చుకుంటుంది. శ్రవణుడు కెవ్వున కేక పెడతాడు. ఆ కేక విన్న దశరథుడు పరిగెత్తుకుంటూ ఆ నదీ తీరానికి వస్తాడు. బాణం గుచ్చుకున్న శ్రవణుడు కింద పడి కొట్టుకుంటూ ఉంటాడు. దగ్గరికి వెళ్ళి ఆ బాలుడికి సపర్యలు చేస్తాడు దశరథ మహారాజు. కానీ ప్రయోజనం ఉండదు. అవసాన దశలో ఉన్న శ్రవణుడు, అయ్యా, ఈ అడవిలో ఒక చెట్టు కింద నా తల్లిదండ్రులు దాహంతో బాధపడుతున్నారు. మీరు వెంటనే అక్కడికి వెళ్ళి ఈ నీరు వారికి అందించండి అని చెప్పి ఆ కడమను అందించి తల్లిదండ్రులను స్మరించుకుంటూ కన్నుమూస్తాడు. దశరథుడు కడవను తీసుకుని వెళ్ళి ఆ ముసలి తల్లిదండ్రులకు మంచినీరిచ్చి జరిగిన విషయం చెప్తాడు. ఆ విషాద వార్త విన్న తల్లిదండ్రులు విలపిస్తూ, ఏ విధంగా మేము ప్రాణాలను ఈనాడు విడవబోతున్నామో అదేవిధంగా భవిష్యత్తులో నీవు కూడా పుత్రశోకంతో మరణిస్తావు అని అంటూ శ్రవణుడి తల్లిదండ్రులు కన్నుమూస్తారు. ఆ తర్వాత కొంతకాలానికి పుత్రశోకంతోనే మరణిస్తాడు దశరథుడు. ఈ విధంగా శ్రవణకుమారుడు తల్లిదండ్రులకి సేవ చేయటమే పరమావధిగా భావించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తాడు. తల్లిదండ్రుల సేవతో ఇంకొకటి లేదని ఈ లోకానికి చాటి చెప్పాడు శ్రవణకుమారుడు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.